నా వీడియోస్ తిరగకుండా చేసింది నువ్వేనా? నువ్వేనా? నువ్వు కాదా? మరెవరు? ఇదేదో పెద్దగా ఆలోచించవలసిన విషయమే, చిన్న మ్యాటర్ కాదు ఇది. నేను రీల్ చేస్తుంటే వాటిని ఎవరో ఆఫ్ చేస్తున్నారు. ఇది చాలా సీరియస్గా తీసుకోవాల్సిన మ్యాటరే. నీకు తెలుసా? నిజం చెప్పు, తెలుసా? తెలీదా? అయితే ఒక పని చేయి, చేస్తావా? నా వీడియోస్ని ఎవరో ఏదో చేస్తున్నారు. అలా చేయకూడదంటే వాళ్ళని మనం కనిపెట్టాలంటే ఒకటే మార్గం. మీరు నా పక్కన డువెట్ చేయండి, ఓకే? వాళ్ళని కనిపెడదాం. బాయ్.